ఏం చేస్తున్నావు సునీత?
నేను పప్పు కడిగి పప్పు వేస్తున్నా.
ఏం పప్పు అమ్మదే?
పచ్చెనగ పప్పు.
దేనికమ్మా?
సుఖీకి
సుక్కి ముద్దలు చేస్తున్నారు మీ ఇప్పుడు.
sukhi mudhalu చేస్తున్నాం.
పెద్దగా మాట్లాడితే కదా వినపడుతుందా?
పెద్దగా నేను మాట్లాడాలే.
తినలా?
తెల్లా పెడతావా?
పప్పులా తిను. నాన ఉంది బాగా, బాగా నానుంది.
పప్పు తింటే ఆకలి ఏం తీరద్దా?
పట్టు బొద్దే
పప్పు తింటే ఆకలి తీరద్దా?
కడుపు దాంట్లో నీళ్ళు పోయి ముందు చెప్తా.
ఇయ్యనా?
అయ్యే బాస్తా నువ్వా?
చూసేదా?
పోసుకో.
ఆడే ఉండిలే, అడ్డం లేకుండా.
అయ్యేంది స్వీట్ కనుక్కొని చెట్టులో ఉన్నాయా?
ఇప్పుడే మనిషి
చెట్లో మలిసినాయి మయ్యా చాలా.
ఉడకబెట్టి వడపెట్టేమనుకో, ఉడకబెట్టి
పోసాయి,
పోయి పోయి కొంచెం పోయి
పొయ్యి మీద పెట్టి వడబెట్టేమో దీన్ని
నువ్వెన్ని పోయాలనిపిస్తే అన్ని పొయ్యి.
చాలే.
నీళ్ళు పోయేదానికి
అదేందమ్మా అసలు మంటే కనపడడం లేదా? ఆ కనిపించిందమ్మో.
ఎండకు కనిపించదు, ఎండకు కనిపించదు.
అది ఎండకు కదా.
ఇప్పుడు ఏంది పప్పు ఉడకాలా?
పప్పు ఉడకాల,
ఉడకాల. ఈ లోపల బెల్లం బెల్లం దంచుకోవటం.
బెల్లం దంచుకోవాలా.
పిండి జల్లెడ పట్టాలా, పిండి జల్లెడ పెట్టాలా.
ఆ చాలా పని ఉంది అయితే.
చాలా పని ఉందమ్మ, సుఖీలు అంటే చాలా పని.
ఏం చేస్తున్నావు సుగుణ?
గోధుమ పిండి పడుతున్నాను అక్క.
గోధుమ పిండే.
గోధుమ పిండి,
ఇప్పుడు దాకా మహిత అంటివి, మళ్ళీ అక్క కడిగిపోయావా?
అదిగోమ్మా బెల్లము,
రెస్పెక్ట్.
బెల్లం,
మర్యాద మర్యాద.
దీంట్లో
సుత్తి
నెల్లూరు సుత్తి.
ఏందమ్మా సుఖీ ముద్దలు చేసేవాళ్ళ మాట్లాడితే కదా. అవును గోధుమ పిండితా అవి చేసేదే?
గోధుమ పిండి రొంత, మైదా రొంత
మైదా పిండి అంత అన్ని కలిపి చేస్తారు.
అచ్చం ఐదేస్తే సాగద్ది,
ఆహా, గోధుమ పిండి అయితే సాగదా?
పాములాగా సాగద్ది. గోధుమ పిండి మైదా కలిపితే సాగదు, అతుక్కోదు.
దాంతో చేస్తారు ఇవి దేంట్లో దోశ పిండితో
లోపల పెట్టేసుకోవాలి దాల్సిందిరా కవర్ లోపల.
దోశ పిండిదా?
బాగుంటుంది. దోశ పిండితో కూడా, దోశ పిండితో కూడా బాగుంటుంది.
అందరూ మైదాతో చేసి మేము వెరైటీగా గోధుమ పిండితో చేస్తున్నాం.
గోధుమ పిండి అయితే బలం అని నాకు అర్థం కాలేదా?
గోధుమ పిండి మొత్తం వేస్తే సాగదు కదా,
సాగదులే. గోధుమ పిండి బాగా మెత్తంగా ఉండేది, మైదానే సాగేది.
మైదా కొద్దిగా చాలు కదా.
అంతే కదా. వేసేద్దాం కాలు కేజీ దాంట్లోకి.
దేంట్లోకా చాలా ఉన్నట్టుందా పిండి? కేజీ పిండి పోయేసిందా?
పోయినీలే మరిగింది కింద.
మరిగిందిందామా? అంతేలే. చెయ్యి చెయ్యి చేస్తున్నామా? తినేసేదా?
తినేసేదంతే.
తర్వాత చూసుకోవచ్చు. ఏదో ఒకసారి అందరూ హాయ్ చెప్తారా? తర్వాత వీడియో పెట్టిన గంటకి హాయ్ చెప్పేదా?
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ కదా హాయ్ చెప్తున్నా.
చెప్పాలి నువ్వు, చెప్పుకున్నా నువ్వు అంటే
ఆ చెప్పు చిన్నమ్మా, నువ్వు చెప్పు చిన్నమ్మా.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, sukhi mudhalu చేస్తున్నాం మేము ఈరోజు. మీరు కూడా రండి తింటారు.
ఆ మాట చెప్పాక
మా అమ్మ చెప్తున్నా, మీరు రండి అన్న.
మన అలవాటు అయితే తర్వాత చూద్దాం.
సుగుణ హాయ్ చెప్పు.
హాయ్,
ఇదేదిగా కట్ చేస్తావా? తుడుగుతావు ఇదే
నువ్వేం చేస్తున్నావా?
కట్ చేసేసి
నేను పిండి పడుతున్నా సుఖీ ముద్దలు
హాయ్ ఫ్రెండ్.
చేస్తా.
చేసేదానికి. హాయ్ ఫ్రెండ్స్, సుఖీ ముద్దలు చేసేదానికి పిండి పడుతున్నా నెల్లూరులో.
యాడికో మస్తా నాకు హెల్ప్ చేసేదానికి వచ్చినావు నువ్వా?
మా అక్కకి హెల్ప్ చేసేదానికి వచ్చున్నా.
నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది.
సునీత హాయ్ చెప్పు.
ఇప్పుడు కొట్టు.
Hi hi friends,
Hi friends, sukhi mudhalu చేస్తున్నాం మేము ఇవాళ.
sukhi mudhalu చేస్తున్నాం మేము ఇవాళ. మళ్ళా
సాజు చెప్పుమా.
దీని సాయం చూసి చెప్పు.
అట్ట చూస్తే ఉంది.
బెల్లం మళ్ళా దంచుదు కానీ. హాయ్ చెప్పమ్మా.
Hi
Hi hi friends, బాగుండారా?
hi friends, బాగున్నాము.
బా నేను అడగ నువ్వు అడగమంటున్నా.
అదే చెప్పేది, బాగున్నా బాగున్నారా నువ్వు అడుగుమా.
ముద్దడి క్యాసెట్లో. బాగుండారా? హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా?
హాయ్ ఫ్రెండ్స్, మేము బాగున్నాం, మీరు ఎలా?
బాగుండారా నువ్వు చెప్ప.
సరే కానీ hi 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 friends, బాగున్నారా?
Hi friends, hi friends, బాగుండారా?
మేము బాగున్నాం.
మీరందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలని చెప్పు.
బాగున్నాము, మీరందరూ బాగుండాలి.
ఆ నేను కొబ్బరి కొయ్యాలి,
అందులో మేము ఉండాలి.
అందులో మీరు బాగుండాలి, మేము కొబ్బరి కొయ్యాలి.
మీరందరూ బాగుండాలి, ఆ మేము బాగుండాలి, ఆ కొబ్బరి కొయ్యాలి.
మీరు బాగుండాలి, మేము బాగుండాలి, కొబ్బరి కొయ్యాలి, అందరూ వచ్చి sukhi mudhalu చేయాలి.
ఆ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? sukhi mudhalu చేస్తున్నా.
లేదు, కొబ్బరి కట్ చేస్తున్నా.
జనం భోజనాలు అయినాయా?
అయినాయి,
ఎంత టైం అంతా?
టైం మూడయిల్లా
మూడయిందే. మనం ఏం చేసినా మూడు గంటల పైనే చేస్తామా?
అంతే.
తగ్గేది. ఆమె ఏం చేస్తుంది చూడండి ఒకసారి.
జాగ్రత్త జాగ్రత్త
జాగ్రత్త పడుతుంది, ముందు జాగ్రత్త పడుతుంది. మో పప్పు పొంగిపోతుందమ్మా ఈడ.
మంట తగ్గి సునీత,
అది కూడా వీడియో
తీస్తుండ ఆల్రెడీ, దానికే పెట్టుండ, దబరకే పెట్టుండ.
నువ్వు ఎక్కువ పెట్టు.
ఒరే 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 ఒరే. ఒక పక్క తిప్పితే అది పెద్దదవుతున్నప్పుడు ఇంకో పక్క తిప్పాలా.
మొత్తం ఇట్లా బస్ ఇద్దరు కలిపేసినా.
కలిపి.
అందుకే బయట పెట్టబట్టి సరిపోయింది. ఇంట్లో కానీ పెట్టుంటా నీళ్ళన్నీ కింద పోయి ఉండేవి కదా. ఏమైనా మా చిన్నమ్మ జాగ్రత్త జాగ్రత్త అమ్మ.
ముందు జాగ్రత్త
ఆడ ఆరిపిందే ఏంది అసలు, దేని కనిపించడమే కనిపించడం లేదు.
అయిపోయింది.
మంట కనపడడం వల్ల అది ఆరిపిండి కనపడడం వల్ల.
ఇప్పుడు వెలిగిందిలేమా.
బయట
కొబ్బరి కోసి ఏలక్కాయలు వేసి
కొబ్బరి కోసి ఏలక్కాయలు వేసి
మిక్సీకి వేసి పొడి చేయాలా?
మిక్సీకి వేసి పొడి చేసి
మిక్సీకి ఏంది వేసేదా దంచరా?
దంచ రోజు లేపు
దంచాలా?
ఏడుంది రోలా ఉందా?
అంతే.
దంచి
మిక్సీకి వేసి దంచాలంట. రొట్టె రోలు రొట్టె రోలు తీసుకుని దంచుకుంటే సరిపోద్ది, వీడియోలో పడుద్ది.
దంచబళ్ళు అయితే ఏడుంది
దాంతోనే
తెస్తా ఉండు, కొంత దంచి మన
అది
ఏడుంది ఇంక దంచేది? ఇదేనమా ఇదే రోల్ ఇదే?
ఇది రోలు. ఇదిగో ఆరేసా.
ఓయమ్మ ఆరు ఆరేసిన ఏలక్కాయలా?
ఏలక్కాయలు
అవును పిండిలో వేయరా?
ఆరేసా. పిండిలో ఏలక్కాయలు ఎందుకు, ఉట్టి బెల్లం నీళ్ళే అంతే.
ఉత్త బెల్లం నీళ్ళేనా? ఉత్త ఏలక్కాయలు దంచుతున్నాను అయితే.
దాంట్లో
ఫస్ట్ ఏలక్కాయలు దంచి మళ్ళీ కొబ్బరి వేసి దంచాలి.
మళ్ళా కొబ్బరి వేసి దంచాలా? ఇప్పుడు దీంట్లో నేను దంచేది కొబ్బరి కూడా.
దీంట్లోనే కొబ్బరి వేసి దంచి
అవును దేంట్లో కలుపుతారా? పప్పులో కలుపుతారా?
పప్పులో కలుపుతాం. పప్పు ఉడకబెట్టి వడకట్టి
ఇప్పుడు ఈ కొబ్బరి అంతా దాంట్లో దంచాలా?
దంచాల.
ఎన్ని రోజులకు అవుతుందా?
మళ్ళీ పైటాలు అయిపోయింది. ఇప్పటికే పైటాలు అయిపోయినట్టుంది.
అవుతుంది సాయంకాలానికి.
అంతే
సోమవారం ఎదురుకైనా తినేది ఇబ్బంది అయినా సుఖీ ముద్దలే కదయ్యా.
అంతే, రేపైనా తినొచ్చులే.
మో నలిగిపోయింది మా, భలే నలిగిపోతుంది కదమ్మా ఈ రోజుల. ఎంతమ్మా ఇదే?
మూడు వందల యాభై.
ఇదే మేలే కదా.
ఏం మీకు కూడా కావాలా?
అదే చెప్తే ఎవరన్నా తెచ్చుకుంటారేమోనని.
మీకు కూడా కావాలా చెప్పు.
మూడు వందల యాభై బాగా నలుగుతుంది ఇది, తొందరగా అయిపోద్ది పని.
తెచ్చుకుంటా నేను కూడా. ఆటే కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవచ్చు. ఎవరి
డాక్టర్ అమ్మా
అటంటే చూడు డాక్టర్ అమ్మా,
ఏం చేస్తుండ్రు అని అడుగు, ఏం చేస్తుండ్రు అడుగమ్మాయి.
అమ్మా హాయ్ చెప్పమ్మా, ఇటు చూసి చెప్పమ్మో.
ఇటు చూడు సాయి చెప్పమ్మో.
అయ్యా
చూడకున్నాను
నా తీయలేదు కదా, నేను కింద ఎన్ని ఏరేసుకుంటున్నా.
ఏం చేస్తున్నామ్మా నువ్వు ఈ లోపల? ఆ కింద పడ్డాయన్నీ వేస్తుంటా వేస్తుంటా.
వేయలేదులే అమ్మా, కింద పడ్డాయా?
వీడియో చూడలేదులే, ఎవరు చూడలేదని
కింద పడ్డాయా? ఎందుకు వేస్తాము?
అయిందా?
పప్పు ఉడికిపోతే వడకట్టేసి పిండికి పాకం పెట్టి పిండి వేసి కలిపి
ఉంది
పిండి పాకం పట్టాలా?
బెల్లం పాకం పట్టాలి.
బెల్లం.
బెల్లం పాకం పట్టాలా? ఆహా, బెల్లం ఏంది మా పాకం పట్టేదే?
పాకం పడితే అంతట్లో కలిసొద్ది, లేకపోతే వైట్ వైట్గా ఉంటాయి, తెల్ల తెల్లంగా ఉంటాయి. వైట్ కాదు తెల్లంగాను
తెల్లంగా ఉంటాయా? అవును, నీళ్ళలో కలిపేసాం నేయొచ్చు కదా.
అంటే మిక్సీకి ఇవ్వలే.
నీళ్ళలో కలిపితే
సునీత ఏం డల్గా ఉండవా?
డల్గా లేదా బాగున్నానా?
పప్పు ఉడకలేదేం కాబా నన్ను చూస్తున్నా. పప్పు కాపలా నువ్వా?
కొంచెం
ఆడ పప్పు ఉడకబెట్టేసి ఆ పప్పు చెదరుడిపోద్దో ఏమో. ఏ స్వీట్ కార్న్ కంకుల పైన పడిపోండారా జనాల?
కొంచెం ఉండాలి ఎక్కడ చూడా రాళ్ళు రాళ్ళు
సునీత వచ్చింది, సునీత స్వీట్ కార్న్ కంకి తినింది, ఏమి ఆ పప్పు కాడ కూసునింది, అంతే సంగతి.
చాలే ఒక రోజు దంచుతున్నా కానీ
పైకి ఇట్లా
ఆ పైకి లేయడంలే, ఒక మాట మాట్లాడడంలే, ఏమిలే.
లేట్లా
నెల్లూరు వాళ్ళు అన్నప్పుడు
నెల్లూరు వాళ్ళు గమ్ముగా నాలాగా
మాట్లాడతలే,
నెల్లూరు వాళ్ళు గమ్ముగా అంటారా?
ఎట్ట మాట్లాడాలా,
నేను కొత్త కదా.
నెల్లూరు వాళ్ళు అంటే ఎట్టుండాలా?
ఎట్టుండాలా, నాలాగా మాట్లాడాలా.
ఎట్టుండాలా?
అవ్వా
Deyyala ravanamma పేరు నిలబెట్టబడలే.
స్వీట్ వచ్చిన కానిసి గమ్ముగా
ఏం పేరా?
Deyyala ravanamma ఉడిపిందా?
గియ్యాలు ఉడికిపోయింది.
ఉడిపోయిందమ్మా, వడపోసేసామా.
పంకులు
వంద రూపాయలు పెట్టి కొనుక్కొని వచ్చిందంట. వంద రూపాయలకి ఎన్ని ఇచ్చారు మా స్వీట్ కార్న్ కంకులా?
ఐదు
ఐదు కంకులు ఇచ్చారమ్మా.
ఐదు కంకులు ఇచ్చారు.
ఉడకబెడితే ఐదు మంది తినేసామా వాటిని.
అరాయించేసారా?
చేసావు.
ఈ ఏడబోయింది దూరం సుగినమ్మ.
అదిగో ఫోన్ వచ్చుల్లా. అంబాలీస్ నువ్వా? అంబాలీస్ అంట ఆటకి,
అంటే అదేందమ్మా?
సుఖీ ముద్దల ఆటకి బ్రేక్ అన్నమాట.
అంబాలీస్ అంటే బ్రేకు.
నీ తెలీదా?
తెలీదు.
అంబా నువ్వు చిన్నప్పుడు ఆడలా, ఆటలాడలా?
బీసీ అంటారా మీరా?
భలే.
బీసీ బ్యాచ్ మాది.
అదిగో సోగ్గా గీసుకునేదానా, దాంట్లో పుల్ల పెట్టి ఇట్ట ఇట్ట గీసేది.
ఆ, అదే కదా అనేది బీసీఏ
అది ఎవరికి వస్తే వాళ్ళు
ఏందదా?
బీసీ అంటాం.
పుల్ల పెట్టేసి మట్టిలో ఆమెను ఇట్ట కప్పెట్టేది చెయ్యిని.
అదే అది కాదు,
అదే
ఈ పక్క ఆ పక్క
ఇస్కాట్ అది.
ఇసుక ఆట అదే చిక్కు పుల్ల ఏదో అంటారు దాన్ని.
తీసుకుంటూ వచ్చేది. చిక్కు చిక్కు పుల్ల ఆట.
చిక్కు
అవును, అదేనా నాకు పేరు రాలే నాకు.
ఏంది సునీత అదా?
ఏమో ఆవిడ అడుగు బాగా చెప్పొద్ది,
ఓ ఎటు చూడ సునీత, ఏమాట అదా?
తెలీదు నాకు.
చిక్కు చిక్కు పుల్లాటమ్మా. ఏం చేస్తున్నావా
బెల్లం పాకం పెడుతున్నా,
అంటే అది మళ్ళీ నూనెలో వేస్తే తీపి తగ్గిపోదా?
తగ్గదు, బాగా వస్తుంది కలరు. పాకం అంటే కొద్దిగా కరిగేదాకంతే, ఎక్కువలే.
అదే నేను అనేది.
దాంట్లో చెత్త ఉంటల్లా
బాగా ఇవన్నీ గడ్డలన్నీ కరిగి
మామూలుగా బెల్లము నానబెట్టేసి దాన్ని వడకట్టేసి అది పిండిలో
పిండిలో కలిపి
ఇది పప్పు లేకుండా ఇచ్చేస్తా.
కలిపేస్తారు.
పిండిలో సరిపోద్దిలే.
ఇది బాగా కలర్ వచ్చేదానికి ఇటు చేస్తే రంగు బాగా వస్తుందా?
అన్ని పెద్ద పెద్ద వేసి
కాదురా, ఇది సరిపోద్ది సరిపోద్ది.
ఇదంతా కరగాలి. ఇదే
కడగాల.
ఈ పెద్ద ఇస్కారీ వచ్చేసా.
ఏందే ఏంది చెప్పు, ఏంది చెప్పు.
కర్రీ కర్రీ వచ్చేసా.
తీసుకర్రీ
కరిగొట్టి వడగడుతున్నాం.
కరిగి కొట్టేసి వడకడుతుంది.
కరిగొట్టి బెల్లం నీళ్లు, పాకం నీళ్ళు
పాకం
కరిగిపోయిందా?
కాదు.
కలుపుతారా?
అట్ట సరిపోద్ది.
ఓ my God,
అబ్బో ఏం గోడ
ఇంగ్లీష్ చెప్పాకు
ఓ my God,
వేసేయి దాంట్లో.
ఏదో ఇటు చూడ, ఏం గోడ.
ఇప్పుడు బెల్లం ఇంకే నిమిషం.
ఇప్పుడు ఆ పప్పు ఏం చేస్తారా?
అదే
ఆడ పెట్టుకొని ముగ్గురు కూర్చున్నారా? ఒకరు చెవులు చెవులుగా పెట్టుకోండి, ఒకరు కళ్ళుగా పెట్టుకోండి.
ఏదే అక్కడ మూతి. అవును, వినకూడదు, చూడకూడదు, మాట్లాడకూడదు. చేయండి, బాగుంటది.
ఉండుమా.
మా నేను ఎగతాళి
నిన్ను కుమారున్నా, నిన్ను కుమారు మాకు తెలియదు అనుకో, ఆడుకునే.
నేను గమ్ముకున్నాను కదా మీ దగ్గర.
నువ్వు కూడా పెట్టబోతున్నావు వాళ్ళు పెడుతున్నారని.
నేను పెడితే మీ నుంచి పెట్టుకుంటున్నా. నేను
కానీ అమ్మో ఇది తినేదానికి పెట్టుకుని ముందు అది కాదు, వినకూడదు, చూడకూడదు, మాట్లాడకూడదు అని నువ్వు పెట్టాలి పోతున్నావు, వాళ్ళు
కాదు
బయట పెట్టుకున్నా, ఎడం ఎడం పెట్టుకు తెచ్చుకున్నా నేను.
పెట్టేసి
అట్ట కాదు సుగుణ ఏం ఏం చేస్తుందా? ఏందా కవర్ చేసేస్తున్నట్ట.
ఆ కవర్ చేసేసింది ఇప్పుడు ఆమె, నాకు తెలుసు.
ఇంక బెల్లం తింటున్నా.
ఉండమ్మా ఉండు ఉండు.
బెల్లము పచ్చెనపప్పు మిక్సీకి వేస్తున్నా,
రెండు కలిపేసేస్తున్నాం ఒకేసారి.
కలిపేసేస్తున్నా.
నువ్వేనమ్మా సునీత, నేను వీడియోలోకి వస్తాను వీడియోలోకి వస్తున్నాను అంటే భలే మాట్లాడుతుంది కావాలి సునీత అని భలే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను నానా.
నేను చెప్పాను వీడియోకి వస్తుందానా?
నువ్వేందా అది నీట్గా వస్తుంది అది అట్టు వస్తుంది అని చెప్తున్నావా?
ఏంది నువ్వు అమ్మాయి టౌన్ లో ఉంటే
అబ్బా,
టౌన్లో ఉంటే నెల్లూరు కాదా?
నెల్లూరు అంటే ఏంది, టౌన్ అంటే ఏంది?
ఓ పంచదే అవరే అర్థమైంది అందరికీ. సైలెంట్గా ఒక టపాస్ పంచ్ అనమాట అది. తిని సునీత,
బెల్లం వేస్తే పాకం పట్టద్దా, ముద్దకు వస్తుంది కానీ.
ముద్దకొస్తుంది కానీ తిని చూడు, టేస్ట్ మారదేమమ్మా. సాయిపప్పు పొడేస్తాను మళ్ళీనా?
మారదు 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 చెప్పాలి
మో బాగుంది మా,
కొద్దిగా ఏమో ఏ దాంట్లో యాడ్ చేసావా? ఈ దాంట్లో
నా పెడుతున్నావా?
చల్లి
బాగుందని నేను అనుకుంటున్నా. కాదు కదా, మళ్ళీ అదా పాకం పెట్టినావు కదా,
చల్లి కొబ్బరి పొడి ఉంది తీసుకో. అవన్నీ బయటకి ఎత్తుకుపోయి కలుపుకున్నాం.
సరిపోయింది కదా.
మళ్ళీ ఆ పాకం పట్టింది కదా.
తీసి సరిపోయిందా? సాయి పప్పు కొద్దిగా, బెల్లం కొద్దిగా వేసా.
సాయిపప్పు ఎందుకు ఇది అనుకయిందనే?
అనుకోకుండా ముద్దకొచ్చేదానికి
టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుందా?
వేసేసాము.
తర్వాత
కొబ్బరి ఏలక్కాయ పొడి చేసి ముందుగా పెట్టుకున్నాం కదా, అది దాంట్లో వేసి కలుపుతున్నాం.
చాలు చాలు అనుకుంటుండా.
అవేం అడుగుతుంది కదా,
ఏందా
కింద పెట్టేసి
ఏం పనులా పనులా ఎందుకంత పిండే?
తింటారులే ఉండుమా.
అవి ఏడ బాగులే ఉంటాయి.
ఎన్ని రోజులు? ఒక నెల?
అవి ఎక్కువ అవుతాయి, అవి ఎక్కువ అవుతున్నాయి, ఇవి తక్కువ అవుతున్నాయి. అది
అందుకనే నేను ఇంకో పిండి వేసి కలుపుతున్నామమ్మా.
ఆహా, చిన్న చిన్నవి చేయండి.
చిన్న చిన్నవి పెట్టాలి,
అయ్యో సేవలు కూడా వచ్చేస్తున్నాయి అన్నీ.
చిన్న చిన్న ఇవ్వండి.
కొద్దిగా సోడా ఉప్పు,
ఏదో కొద్దిగా వెయ్యి స్పూన్తో అన్నా పోస్తున్నావమ్మా.
ఈ పొంగాలి బాగా.
ఈ మెత్తంగా ఉండొద్దు అంటున్నా.
సోడా ఉప్పేసావా? యాడ మెత్తంగా ఉండేది. ఉండమ్మా ఉండు, ఆడ కనపడినాయి పిండి. చేతుల మీద చేతులు పెడుతున్నారు, పిండి కలిపేది కనపడలే ముందు.
గోధుమ పిండి, మైదా,
ఎంత గోధుమ పిండి?
గోధుమ పిండి కేజీ, కాలు కేజీ మైదా,
కాలికేసి కొద్దిగా
కొద్దిగా కాదులే,
కాలు కేజీ కాలు కేజీ మైదా,
కాలు కేజీ
కేజీ గోధుమ పిండి.
కాలు కేజీ మైదా, అర కేజీ బెల్లం పాకం బట్టి వడకట్టి దాంట్లో ఏముంటే గోధుమ పిండి, మైదా, ఒక చిటికుడు సోడా, వంట సోడా.
వంట సోడా.
అమ్మా సునీత, పిండి తీసుకొని కలుపు రొంచేప.
పిండి కలుపు, పిండి కలుపు సునీత, నేను అదే చెప్పింది. పిండి బాగా అది ఎట్ట రావాలంటే ఇట్ట పైకి ఎత్తితే కిందకి జారాల.
ఏమొక్క ఉండ కనపడకూడదు. ఉండు తీస్తున్నా నేను.
ఆ పిండి ముందు కలిపి నానబెట్టేసి ఉండాల్సింది.
నా గుబ్బాలి అది కొంచెం.
పని ఇందాకే చేస్తుండాల్సింది కదా పని.
ఇందాకటి నుంచి కూర్చొని స్వీట్ కనకంకులు మిదిపేశారు.
నాకేం తెలుసో చెప్ప.
ఇప్పుడు సుక్కి ముద్ద
ఇలాగని నాకు తెలియదు.
నూనెలో ఇప్పుడు అలాగ కలిపేంత వరకు బాగానే ఉంటుంది. తర్వాత దాన్ని ఆ ముద్దను పిండిలో వేసి వేస్తారే, అది రావాలన్నమాట ఆడ ఖచ్చితంగా
అది పగిలిపోతుంది.
నేనే వేస్తా అది, అది నేను వేస్తా,
ఆ అది రాదు.
రియల్గా. అది నువ్వేస్తా?
నేను వేస్తా.
సరే చూద్దాం.
ఎందుకంటే టిఫిన్ అంట్లో బోండాలు వేసి అలవాటు కాబట్టి
బోండాలు ఎవరైనా వేస్తారు,
అది ఎవరు కన్నా వేస్తే పోద్ది, పగిలిపోద్ది అది నూనెలో.
ఇది పగలకూడకుండా వేయాల,
ఈ బాండలు తీసుకునేదా పెద్దది తీసుకుంటా.
బోండాలు ఎవరైనా వేస్తారమ్మో.
పెద్ద బండి పగలకుండా వేయాల.
పగిలిపోతుంది.
ప్లేట్ పెట్టుకొని ముద్ద దాని మీద పెట్టుకొని ఈ పిండి దీని మీద ఇట్ట అప్పుడు వేస్తే పగలతో.
ఏందా?
ఇది దీంట్లో వేసి ముంచకూడదు, ముంచేసి దాంట్లో వేస్తే నీళ్ళు దీంట్లో పప్పు అంతా బయటకు వస్తుంది. అట్ట కాదు,
ఏందంట
చెప్పు చెప్పు చెప్పు, బాగుంది.
చెప్పే
నువ్వు దాన్ని చెప్పకుండా అది వేసినప్పుడు వేస్తా చూడు, ఎట్ట వేస్తా చెప్పను, వేసి చూపిస్తా. అప్పుడు నీళ్ళు రాదు.
అంటే చెప్పు, చేసి చూపిస్తావా?
చెప్పమ్మా, మేము కూడా అట్లా ఫాలో అవుతాం. నిన్ను కూడానా?
చెయ్య చెప్పమ్మా చెప్పు.
ఫాలో అవుతాం మేము కూడా టెక్నిక్.
మేము కూడా ఫాలో అవుతాం. చెప్పు.
పాపం సునీతకు మొన్న కూడా అన్నీ బాగా రాలేదట.
బాగా రాలేదు, చెప్పు నాకు కూడా.
ఏమైనా వాళ్ళు ఎవరో బ్రిటిష్ వాళ్ళు కూడా అడిగారంట, ఈ పప్పు దాంట్లోకి ఎట్టబోయింది లోపలికి అని నేను చెప్పి. సుత్తి ముద్ద వేయడం అంత ఈజీ కాదు.
చాలా
కలపాల కలపాల ఇంకా కలపాల. అది ఎంత కలిపితే అంత ఈజీ.
పాపమా
కాసేపు సునీత సుగుణాకు కూడా ఇస్తా, సుగుణాకి ఇచ్చి ఉండాల్సింది కదా, గబగబా కలిపేసి ఉండేదే.
అబ్బా నా చేయను యాడ ఎంతసేపు అదే
గలగల మాట్లాడినంత ఈజీ కాదు పిండి కలపడమా.
అదే బా అంతలా పిండి కలుపుదానుకున్నావు.
బా అంట
ఇచ్చి చూడాల్సింది కదా, ఇయ్యాల్సింది ముందేనా, ఇయ్యాల్సింది కదా.
ఇచ్చి చూడాల్సింది కదా, తర్వాత మాట్లాడుదువా.
టిఫిన్ అంగట్లో బోండాలు పిండి కలుపుదామని
అదేమన్నంటే ఆ ఒకటే బోండా
బోండాల పిండికి ఈ పిండికి తేడాలే.
బోండా అంతే కదా, నేను బోండాలు పార్టీ ఇస్తానండి.
పిండి బోండా పిండి, ఇంకా పోతే వేసింది టిఫిన్ అంగట్లో బోండాలు.
అంతే కదా, నేను బోండాలు పార్టీ ఇస్తామని
ఈ బోండాలకి ఆ బోండాలకి తేడా లేదా అంట.
గట్టిగా ఉంటుంది బోండాల పిండి.
పాపం అంత కష్టపడి చూడు, అట్ట పిండి అట్ట అట్ట జారాలమా, అది అట్ట జారాలి. నేను ఇందా చెప్పుల్లా అట్ట జారాలన్నమాట సుఖీ ముద్దల పిండి.
నైనా ముద్దకి ఇంకొంచెం వేస్తా నీళ్ళు. ఏ
ఇంకా నీళ్ళు అయిపోక గట్టిగా లేదులే లేదులే, కలుపు మా కలుపు, నువ్వు కలుపు, నువ్వేం ఆపాక.
గట్టిగా కావాలా? గట్టిగానే ఉందా? అమ్మో చాలా మచ్చా.
పాపం అంత కష్టపడి పిండి కలుపుతుంటే అదేముందలే అంటుంది సుగుణ.
నేను ఇక్కడ ముద్దలు చేయలేకపోతున్నా.
ముద్దలేం పెద్ద కష్టమా?
ముద్దలు చేయలేకుందంట సుగుణ, మళ్ళీ పిండి కలపద్దంట. అంట పెద్దోళ్ళు ఏం చెప్పారు మా, మాటలన్నా నేర్చుండాలంట, పనన్నా నేర్చుండాలంట. ఏం నేర్చావు సుగుణ నువ్వా?
నేను మాటలు నేర్చుకున్నా బాగా.
నువ్వా? అందుకేనా సుఖీ ముద్దలు చేస్తున్నావా?
ఇంకా సోడా ఉప్పు పడాలా?
ఇంకానా?
ఇంకా మహిత సోడా ఉప్పు.
ఇంకా అయ్యాలా?
అమ్మ పాపం సునీత నువ్వే నేర్చుకున్నావమ్మా?
నేను పని నేర్చుకున్నా,
నువ్వు పని నేర్చుకున్నా అందుకే పిండి
ఏం
మాటలు తక్కువ పని ఎక్కువ.
కలుపుతున్నా. అబ్బా పిండి కలపడం.
ఏం పని నేర్చుకున్నాను అడిగితే కదా.
నువ్వే నేర్చుకున్నావు చిన్నమ్మా?
సుఖీలు చేయడం
సుఖీ ముద్దలేయడం నేర్చుకున్నావా?
బాండలు పెట్టాను పొయ్యి మీద.
సుగుణ చెప్పింది ప్లేట్ పెట్టి ప్లేట్ మీద పిండి వేసి ముద్ద దాని మీద పెడతదంట. అట్ట పెనం మీద కాలిస్తే
నేను కుక్కరవా ఇట్టు
దానికాడి చపాతీ చేసుకొని చపాతీలో ముద్ద పెట్టుకొని నూనెలో వేసుకోవడం బెస్ట్ కదా.
బెస్ట్ కదా, ఈజీ అయిపోద్ది, బాగు కూడా ఉంటుందా.
భలే ఈజీగా వచ్చేస్తుంది, బాగా కూడా ఉంటుంది, కరకరా ఉంటుంది గజ్జికాయల్లాగా. ఈసారి చేద్దాము.
బాగా రావాలని సుఖీలు.
ఆహా, సుఖీ ముద్ద బాగా రావాలనే ఎవరు వేస్తున్నారు ఫస్ట్?
ఆమె అసలు
ఏమైనా సుఖీ ముద్ద వేయడం అంత ఈజీ కాదు. వేయండి. చేస్తున్నావు, దిష్టి తీస్తుండా ఏమట్టా?
తీసానమ్మా.
ముద్ద వేయడం ఆపదం, వేయడం ఆపక దాన్ని ఎవరో కాదు. ఏదో తృప్తిగా ఒకటో రెండో తింటే దానికి మందలా ఇందలా ఉంటది. పోసేసింది నా సామిరంగా.
ఓ చేసామా తినాలంతే.
మళ్ళీ చెప్పండి. నేను తీస్తున్నా, నేను వేస్తున్నా, నేను వంట చేస్తున్నా. తినేది ఎవరయ్యా?
అలా తినేదానికి లోపల ఇంకొక అమ్మాయి ఉంది, అమ్మాయి తింటుంది.
చాలే, అలసిపోయినారు అలసిపోయినారు. పిండి కలిపి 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 పాపం సునీత
పాపం ఇప్పుడు తీసేదాన్ని కూడా సునీత అనే కూర్చుంది మేడ
సునీత అనే కష్టమంతా సునీతదే.
మొన్న.
నెల్లూరు సుఖీ ముద్దలు ఇయ్యా.
ఏది పగలట్లేదు కదమ్మా?
అవి పగలవు. సుఖీ ముద్దలు ఎందుకు పగలుతాయి?
పగలతాయి నేను.
పగలుతాయా? నేను ఎక్కడా చూడలేదే సుఖీ ముద్దలు. అంటే ఈడిపోతాయి, పిండి మాత్రం దాంట్లో కలిసిపోద్ది.
పగలుతాయి, పగలుతాయి.
పగలటం చూడలేదే.
అదేలే విడిపోయేది.
అవి మేము పగిలేది అంటాం
మా నెల్లూరులో మేము పగిలేటి
అంటాం విడిపోయేది అన్నం మేము.
అమ్మో అవి కాదమ్మో. ఒకసారి మా ఇంటికాడ మా అమ్మ చెక్కల పిండిలా ఉప్పు చెక్కల పిండి దాన్ని వేసింది ఉండలు ఉండలుగా. ఏందే ఎక్కడ అక్కడ బాండలు వదిలేసి పొయ్యి మీద వదిలేసి బోండాలే బోండాలు. ఇందాక ఏందేందో చెప్పింది. పిండి అట్ట ప్లేట్లో పెట్టి ఇట్ట పెట్టి ఇట్టేస్తానని.
వస్తున్నది లాగుతుంది.
ఇక్కడ ఎవరో సుఖీలేసే వాళ్ళు అయి ఉండరు. అప్పుడు పరిస్థితి ఏందే? పిండి పెట్టి దానిపైన ముద్ద పెట్టి ప్లేట్ పెట్టి దానిపైన ముద్ద పెట్టి పిండేసి ఏదోటి చూపి అమ్మ ఒకసారి
నిన్ను నమ్ముకోమంటావు పిండి మీద వేసి
ప్లేట్ తీసుకో. అయినా వెయ్యి ఒకసారి చూస్తావా?
చూస్తాం కదా ట్రై.
రాదు, రాకపోతే వీడియోలో పేలిపోతా నేను.
ఏమో ఒకసారి చూడు, చూడు ఒకసారి.
సక్సెస్ అయినప్పుడు
చూడు, అంత కూడా వేసేది నేను కూడా.
నేను వేసి జరుగుతుంది.
ఎయ్యి ఎయ్యి చేది మా చిన్నమ్మ చేది సునీత నేని ట్రై.
ఇది ఒకటి వేసేస్తున్నా. సైడ్కి తీసుకో, సైడ్ కానిచ్చుకో దగ్గరగా.
సైడ్కి ఇట్లాగా లాక్కో.
అది అది పాటుకు వచ్చేసావు నువ్వు.
అది సునీత బాగా వేస్తున్నాము. చాలులే, మరీ తిరగే బాగా పిండాడు వచ్చేస్తుందో.
అప్పుడు వీళ్ళందరూ వేసేవాళ్ళు, నేను ఏం లేనా?
నువ్వు పే నువ్వు నువ్వు మామూలుగా అయ్యబా. నువ్వు చేతులు కడుక్కున్నారు ఎంతకీ అందరూ శుద్ధంగా.
నా చేయి మా పిండి చేయనా?
ఓయమ్మో, ఈసుకి లేనిది తీయడం తల్లి.
ఆడ అది కాలిపోతా ఉంటే
తీసేవాళ్ళు వద్దన్నా. ఏదే సుగుణ వేసిన ముద్ద ఏదే?
వేసేసా.
యాడేసావా?
అది వేసి ఒక వేసాను. మీరు అన్ని వేసి నేను వేయలే.
దాన్ని దీనిలే, దాన్ని దీని, దాన్ని దీని అవి కాలి తీని.
అన్నీ అంటే అయిపోనమ్మా.
అంటే వీళ్ళు వేసేవాళ్ళు, నేను ఏం లేనా?
ఆహా, నువ్విందా చెప్పిన టెక్నిక్లో వెయ్యి, ఇందా చెప్పినట్టు అయ్యమ్మా నువ్వా.
ఇప్పుడు ఇప్పుడు రోసం వచ్చింది నీకే, ఇప్పుడు రోసం వచ్చింది.
ఇందాక చెప్పినట్టు అంట.
కలబెట్టు బా, కలబెట్టు బాకుండు.
ముద్ద పెట్టాను,
ఏదే ముద్ద పెట్టావు?
ముద్ద పెట్టాను, పిండి తీసాను, దాన్ని అటు ఇటు పట్టుకున్నాను, దాన్ని దీని
ఏదే పక్కన
అప్పుడు ఇటు వదిలాను. అందులో నాకు అది
అట్టా తెల్లంగా తెల్లారిపోద్దేమో. ఈ సందకాడ మొదలు పెడతారే, సందకాడకు అవుతుందేమో అది.
పప్పు ఎబ్బలే వచ్చింది సార్, పప్పు ఎబ్బలే వచ్చింది సార్, ఇప్పుడు వచ్చింది.
ఎవరిది అది తోక?
మీరే తొందర తొందరగా నేను వేసింది రెండు ముద్దలు, నేను ఇప్పుడు వేసుకుని అవును నాకెళ్ళా నేను బాగా వేసా వేస్తాను నేను
సుగుణాదే ఉన్నట్టుందా తోక? నేను అందుకే చెప్పింది మోన్ చిన్నమ్మ నువ్వు గమ్ముగా ఉండమా వాళ్ళిద్దరు నేని అని చెప్పా.
ఇదిగో వేయండమ్మా. నేను తీస్తా, నేను తీస్తా, మీరేంటి?
నేను వేస్తా ఫస్ట్ ఫస్ట్ నేను వేస్తా సునీత, అప్పుడు నువ్వు వేసా.
వేసుకో, ఏం ఇబ్బంది లేదు.
కొద్దిగా పెద్దగా మాట్లాడితే దాకా మైకి రాదు.
అవునా?
ఆ
ఏమన్నా ఉంటే ఎర్రజి అంతా కారిపోతుంటే
ఎనర్జీ అంతా కారిపోతుంది అంటుండు.
నేను తీస్తా కదా, నాకు గెంటి ఇచ్చేసి మీరేంటి?
చెమట కారిపోతుందాడా,
ఒక ఆమెకి ఎనర్జీ కారిపోతుంది, ఒక ఆమెకి చెమట కారిపోతుంది.
ఎనర్జీ కారిపోతుందా? నువ్వేంది మను,
ఆమెకి చెమట మళ్ళీ ఇచ్చాను, మళ్ళీ ఇచ్చాను.
ఏంది?
ఏంది బాధలా?
సీసా సీసా
వేస్తుందిలేము.
సుగుణ భలే వేస్తున్నాము.
అతుక్కోబోతుంది ఇదే.
ఓయమ్మో, హోటల్లో చేసిందంట సుఖీలు.
ఆ తక్కువ అంచనా వేసామా?
ఫాస్ట్గా
మాదిరిగా బుల్లి బుల్లి అట్టేస్తున్నా నీట్గా. ఏయ్ సునీత నువ్వు కూడా.
ఓయ్ ఉండదా నా పని.
వేసుకోమ్మా నువ్వు ఉండలా.
నువ్వు ఒకసారి వేస్తావా?
వేసుకో.
అయ్యయ్యో సునీత, చుట్టూ తోకలే కాదు, ఈ సందుల్లో నుంచి వస్తున్నాయి ఆ తోకలు.
బాగుండాలి. ఏ సందులో ఇది వస్తున్నాయా?
ఏళ్ళు సందుల్లో
ఏళ్ళు సందుల్లో నుంచి వస్తున్నాయి.
అంటే నేనే వేసానంటావా?
నువ్వే వేసావమ్మో, నీ ఫస్ట్ మార్కు.
అంటే ఇంకోటి వేస్తా. వేస్తుంది సునీత అంటే కూడా.
బాగా చేస్తున్నామా?
అదే అదిగో అదిగో అదిగో
అంతే.
ముద్దను ఖచ్చితంగా వదులుతుంది కానీ సైడ్ పిండి వచ్చేస్తుంది.
కరెక్ట్గా దబ్బర నిండా వచ్చేటట్టుంది.
నువ్వు మధ్యలో పెట్టబాక ముద్దని, సైడ్కి లాక్కొని ఇట్ట లాక్కో చేత్తో ఏಳುతో.
దబరికే దబరికి
మధ్యలో ఉండింది అది.
అట్ట
ఏం కాదు అంటే నేను తింటాను.
అమ్మా సునీత పార్టీ అమ్మ, లోహితమ్మ.
ఇంకేమైతే అంతే.
ఎట్టొచ్చినాయి చూడు, నీకంటే కూడా బాగా వచ్చినట్టుండయా.
అబ్బా భలే వేసారమ్మో.
చిన్న చిన్న వేసింది నేను.
పిండి మరిగంత పెట్టకుండా
పెట్టేయొచ్చు అంగడి.
వీళ్ళు సందుల్లోకి ఎత్తుకుపోతారంట దబరల్లో వేసుకొని.
ఏమని అరుస్తావు సునీత నువ్వైతే?
నిజమే అంతే సుఖీ ముద్దలో అని వస్తా.
ఏదో అరువా, పెద్దంగా అరువా.
అమ్మా
అన్ని సుఖం చేసి మళ్ళీ అయ్యండి.
సుగుణ సుగుణ నువ్వేమని అరుస్తావా?
అయితే
బొండాలు బొండాలు
ఏ బాండాలు బాండాలు
బోండాలు పిచ్చి
అనుమా
తీ బొండాలు తీ బొండాలు అంట.
ఏడు చూడు,
ఆడంటుడు నా సైడ్ కదా ఆడు చూడు.
చెప్పు
పెట్టుకొని తీ బొండాలు తీ బొండాలు అని
చెప్పు, కాల్చిన తర్వాత చెప్తా.
కాల్సిన తర్వాత చెప్తా, కాల్చిన బోండాలు
లేదు అదిగో అది చూడు, దాన్ని ఎత్తుకున్నాడు చెప్పు
దాన్ని ఎత్తుకొని చెప్పు.
అవి సుఖం ముద్దలు అంటారు.
బోండాలు అని చెప్పు.
ఎట్టమ్ముకొని వస్తావా?
అదిగో అట్ట
ఓయ్
పడి కాల్చింది నేనేను.
లాస్ట్ ముద్దదే
లాస్ట్ ముద్ద నేనే మొత్తం కాల్చింది.
ఏందా?
పేరు ఒకరికి సొమ్ము ఒకరికి చేసిందంతా మేం చేస్తే లాస్ట్ లో
అదే
లాస్ట్ దబ్బర పిండి కలిపి దబ్బర పిండి కలిపి వేసింది నేను.
చూడు ఇది అన్యాయం, ఇది మేము ఒప్పుకోము. ఇది చేసిందంతా మేము, నేను మసాలాక చేసింది,
నీకేందమ్మా?
అదిగో చేసింది నేను మసాలాక చేసి లాస్ట్ లో వచ్చి దబ్బర ఖాళీ చేసింది పేరు కొట్టి మార్కులు కొట్టేస్తుంది.
ఆమె అంతే కదా, నువ్వు ఒప్పుకోబాక, తగ్గే ఒప్పుకోవైతే తగ్గేదేలే అంతే.
మేము ఎట్ట ఒప్పుకుంటాం? అంటే మేము ఒప్పుకోం, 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 తగ్గేదేలే
ఆంధ్ర పెట్టింది ఎవరు? నేను కదమ్మా, నేను దించేస్తున్నాను.
బాండ్ పెట్టినోళ్ళే దించాలా?
పెట్టిన వాళ్ళు దించాలము.
అవునా? అదేందా ఇప్పుడు దా తెలీదు నాకు. అదయ్యా ఏందయ్యా
అవును, నెల్లూరు సుఖీ ముద్దలు
మా నెల్లూరు సుఖీ ముద్దలు
చేయడం అయిపోయింది, తినడం కూడా అయిపోతుంది.
తినడం కూడా అయిపోయింది.
బాగుండాయా?
భలే ఉన్నాయి,
భలే ఉన్నాయి,
బాగుండాయా?
మా నెల్లూరు సుఖీ ముద్దలు భలే ఉన్నాయి.
భలే ఉన్నాయి.
భలే ఉండాయా? అబ్బా సుగుణ నువ్వు సూపర్ అమ్మా నువ్వా.
భలే ఉన్నాయి.
సరే, ఇట్లాంటి సుఖీ ముద్దల కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసుకునే సుఖీ ముద్దలు మీరు కూడా చేసుకోండి.
మేము చేసిన సుఖీ ముద్దలు మీరు కూడా చేసుకోండి.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
నచ్చితే కామెంట్ చేయండి.
మా వీడియో నచ్చినట్లు లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ ఒకసారి
మళ్ళీ బయట నవ్వుతుంది. మళ్ళీ కలుసుకుందాం.
మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.
బాయ్.